హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వీళ్ళకి అదిరిపోయే శుభార్త చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడో మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు భరోసా ఉందో ఆ డబ్బులు అనేది ఈ రోజున విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. జిల్లాల వారిగా ఎంతమందికి ఈ రోజు డబ్బులు అయితే విడుదల చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో మీలో కూడా ఎంతమంది ఎదురు చూస్తున్నారు, వీడియో మాత్రం చివరి వరకు చూడండి. మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో మీ ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తుంది ఈసారి తెలుసుకోవాలనుకుంటే, ఎందుకంటే ఇప్పటికే మనకి చాలా వరకు లేట్ అయింది కదా. సో మీరైతే తెలుసుకోండి మీకు డబ్బులు ఎప్పుడు వస్తుందో అనేది. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మనం రైతుల కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. దాంతోపాటు మనకి చిన్న సపోర్ట్గా మీరు ఏం చేయాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేయండి. మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు రైతుల కోసం అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నల కోసం ఏంటంటే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతుల కోసం మేము 2024లో రైతు భరోసా పథకం తీసుకొచ్చామో దీనికి సంబంధించిన మేమైతే డబ్బులైతే విడుదలైతే చేయడం అయితే సిద్ధమైతే అయ్యాము చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ వచ్చేసి మనకి దీనిపైన వచ్చేసి సర్వే కూడా చేసుకున్న రైతులకి ఏ రైతులకి రైతు భరోసా డబ్బులు అందియాలి ఈసారి అని చాలా వరకు అయితే సర్వే అయితే చూసుకున్నారు. మనకి జూన్ మంత్లో, జూన్ జూలై మంత్లో ఆ విధంగా సర్వే అయితే చేసుకున్నారు. గత ప్రభుత్వంలో సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెట్టుబడి పెట్టినా సరే వాళ్ళకి పంటలు పండక చాలా వరకు అయితే నష్టాలు అయితే పోయారు కదా. సో అలా కాకుండా ఈసారి మేము కొంచెం అమౌంట్ పెంచిన తర్వాత వీళ్ళకి రైతు భరోసా అందిస్తామని చెప్పడం అయితే జరిగింది గతంలో. అదేవిధంగా ఈసారి మనకి 15,000 రూపాయలు అయితే ఎకరానికి ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ మనకి 2024లో గతంలో ఏదైతే చూసుకుంటే మనకి ఎలక్షన్ జరిగిన తర్వాత 5,000 అయితే రూపాయలు అయితే ఇచ్చారు. కాకపోతే అప్పటికే మనకి బడ్జెట్ లేదని చెప్పడంతో ఆ 2,500 రూపాయలు అయితే కట్ చేశారు. మళ్ళీ ఇప్పుడైతే ఆ అమౌంట్ కూడా కలిపి ఇస్తానని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ 7,500 దాంతోపాటు ఈ 2,500 రూపాయలు కూడా మనకి మొత్తంగా రైతుల కోసం అందిస్తానని చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా రైతుల కోసం మేము ఉన్నామని చెప్పడం జరుగుతుంది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇప్పుడు వచ్చేసి మనం రైతుల కోసం ఎప్పటి నుంచి డబ్బులు అయితే విడుదల చేస్తుంది, అదేవిధంగా జిల్లాల వారికి ఎప్పటి నుంచి అయితే డబ్బులు విడుదల చేస్తుంది మాట్లాడుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 47 లక్షల మంది రైతులైతే ఉన్నారు. దీంట్లో భూమి వచ్చేసి 1,52,00,000 అయితే భూమిలు అయితే ఉంది. వీటిలో వచ్చేసి పోడు భూములు అలాగే ఏదైతే రీసెంట్ పట్టయినా అవి కూడా దీంట్లో యాడ్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా రాళ్ళున్న రప్పలున్న భూములు అయితే ఉన్నాయో వాటికైతే ఈసారి మేము రైతు భరోసా ఏదైతే పథకం ఉందో ఈ పథకం కింద వీళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వం. ఏదైతే సాగు చేస్తున్న భూమి ఉంటుందో వాళ్ళకే మేము రైతు భరోసా డబ్బులు అనేది అందిస్తాం అని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా దీంట్లో స్కీమ్లో కూడా ప్రణాళికలు అదేవిధంగా సిద్ధమైతే చేశారు.
రైతుల కోసం మనకి ఇప్పటికే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద వానలకే చాలా పంటలు కొట్టిపోయాయి. సో వాటికి కూడా మేము అయితే నష్టపరిహారంగా ఎంతో కొంత సాయం చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఆ విధంగా కూడా కొంతవరకు అయితే 10,000 రూపాయలు అనేది జమ చేసేస్తుంది. కాకపోతే రైతుల కోసం ఏదైతే హామీ ఇచ్చారో రైతు భరోసా డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు జమ చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ అని చాలామంది రైతులైతే ఆందోళన చెందుతున్నారు. వీటిపైన ఆ మొత్తానికి క్లారిటీ అయితే ఇచ్చారు మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏంటంటే రైతుల కోసం ఏదైతే మేము హామీ ఇచ్చామో ఆ డబ్బులు అయితే కంపల్సరీ అయితే వాళ్ళ ఖాతాలో అయితే ఇస్తాం. కాకపోతే ఏదైతే మనకి బడ్జెట్లో కొంచెం లో ఉండడం వల్ల చేయలేదు. ఇప్పటికి మేము బడ్జెట్ అయితే సెట్ అయితే చేసుకున్నాం కాబట్టి రైతుల కోసం ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారంగా మేము విడతల వారికి అయితే డబ్బులు అయితే విడుదల అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మొదటి విడత, అలాగే రెండో విడత, మూడో విడత, 4 విడతలు అయితే ఉన్నాయి. మొత్తంగా ఈ మంత్ ఏదైతే ఉందో సెప్టెంబర్, ఈ మంత్లో ఈ సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేసేస్తాం చెప్పడం అయితే జరిగింది. గతంలో చూసుకుంటే ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా కొన్ని ఫ్రీ బస్సులు, అలాగే మనకి 200 యూనిట్ వరకు కరెంట్ ఫ్రీ ఫ్రీ అయింది చెప్పారు కదా, అదేవిధంగా చేసుకుంటూ వచ్చారు. ఈ డబ్బులు కూడా చేసుకుంటూ వస్తారని చాలామంది రైతులైతే నమ్ముతున్నారు. కొంతమంది రైతులైతే వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే ఇంతవరకు లేట్ ఎందుకు చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పడం అయితే జరుగుతుంది. సో మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే రైతుల కోసం మనం రైతు భరోసా పథకం తీసుకొచ్చిన సర్కారు 10 ఎకరాల వరకు కట్ ఆఫ్ పెడితే మీ నిర్ణయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలామంది రైతులైతే వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి అయితే ముందుకైతే వస్తారు. కాబట్టి మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. 10 ఎకరాల వరకు కట్ ఆఫ్ పెడితే బాగుంటుందా, అదేవిధంగా 20 ఎకరాల వరకు కట్ ఆఫ్ పెడితే బాగుంటుందా మీరైతే చెప్పండి. లేకపోతే మొత్తంగా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి డబ్బులు ఇస్తే బాగుంటుందా? సో 3 ఆప్షన్లో మీకు ఏ ఆప్షన్ బాగా ఉంటుందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఈ మంత్లో వచ్చిన తర్వాత నేను వీడియో కూడా తీసుకొస్తాను మీకు విత్ ప్రూఫ్తో. ఒక్కసారి మీరు మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే దాంట్లో నేను పోస్ట్ అయితే చేస్తాను. ఒక్కసారి వీడియో కింద లింక్ ఉంది, అక్కడ నుంచి జాయిన్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియో వచ్చేసి మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. ఓకేనా, thank you.